Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ కొత్తపల్లి పట్టణ మున్సిపల్ పరిధిలో యేసుక్రీస్తు జన్మదిన సందర్భంగా క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. క్రిస్మస్ సందర్భంగా క్రైస్తవ సోదరులు pastor secretary N Satyanandam, treasurer N Dinakar, Deva దాసురావుల C H Maruti, C H Mittu, Gajjala Anil, Dilip తదితరులు పాల్గొన్నారు.
రెండు వేల సంవత్సరాల క్రిందట దేవాది దేవుడై ఉండి యేసుక్రీస్తు ఈ లోకముకు ఈరోజు జన్మించిన దినము ప్రపంచమంతా చేసుకుంటున్నారు. అందులో ఈ కొత్తపల్లి సంఘం కూడా ఎంతో సంతోషంతో దేవుని జన్మదినము జరుపుకుంటున్నారు. అయితే మానవుడు పడిపోయినప్పుడు, చెడిపోయినప్పుడు ఆయన దేవాది దేవుడై ఉండి సర్వలోకముకు వచ్చి జన్మించి తన ప్రాణం పెట్టాడు. అంత మాత్రమే కాదు, అందరూ రక్షించబడాలని, అందరూ ఆయన తట్టు చూడాలని, ఈ పండుగ వేడుకలో అందరూ సంతోషించాలని ఆయన సంకల్పం ఉన్నది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా తన అద్వితీయ కుమారుడిగా పుట్టిన వారి యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను అని వాక్య భాగంలో ఉన్నది. దాన్ని ఊటంకిస్తూ దేవుడు చేసిన మేలులన్నిటినీ, ఉపకారములన్నిటినీ మేము నెమరు వేసుకుంటూ తలపోసుకుంటూ ఈ దినం క్రిస్మస్ అంటే దేవుణ్ణి ఆరాధించుట, స్తుతించుట. అయితే అంత మాత్రమే కాదు, ఈ వాడనే కాదు, ఈ కొత్తపల్లి గ్రామమే కాదు, కరీంనగర్ పట్టణమే కాదు, కానీ ప్రపంచమంతయు, భారతదేశమంతయు, తెలంగాణ అంతయు రక్షించబడి ఆయన తట్టు చూడాలని, సంతోషానందాలతో పిల్లా పాపలతో వారి కుటుంబాలు వర్ధిల్లాలని ఈ క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్తూ ముగిస్తున్నాను. Thank you, thank you very much.